మనము ఇందాక చెప్పుకుంటూ ఆపేశాం. మనకి దైనందినమైనటువంటి జీవితంలో అలాగా అలాగా అలాగ మనకి తెలియకుండా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. సంవత్సరాలు గడిచే కొద్దీ కూడా మనకు ఉండేటటువంటి పుణ్యకర్మలైతేనే పాపకర్మలైతేనే మనం ఆటోమేటిక్గా అవి మనం అనుభవించేస్తూ ఉంటాం, కొత్తవి చేసేస్తూ ఉంటాం. అయితే మనకి సామాన్యంగా ఇప్పుడు మనకి జరుగుతున్నటువంటి ఈ నెల ఏమిటిది? భాద్రపద మాసం. మనకి ప్రతి చైత్రమాసం నుంచి మరలా చైత్రమాసం, ఉగాది నుంచి ఉగాది మనకి సంవత్సరం లెక్క కదా, జనవరి ఫస్ట్ కాదు మనకి, ఉగాది నుంచి ఉగాది సంవత్సరం లెక్క. అయితే ఉగాది నుంచి ఉగాది ఉండేటటువంటి సంవత్సరం లెక్కలో ఒక్కొక్క నెలకి ఒక్కొక్క రకమైనటువంటి విశిష్టతని మన పెద్దలు మనకి చెప్పారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నెలకి ఒక్కొక్క రకమైనటువంటి విశిష్టతని చెప్పారు మనకి పెద్దలు. శ్రద్ధగా వినండి అమ్మా, చెప్పారు. అందులో మనం ప్రతీ నెల కూడా చైత్రమాసం వచ్చిందంటే ఏం చేస్తాం? వసంత నవరాత్రులు అని చెప్పి రామచంద్రమూర్తికి ఆరాధన చేస్తాం. వైశాఖ మాసం వస్తే నరసింహస్వామి యొక్క ఆరాధన విశేషంగా చేసుకుంటాం. అప్పుడు ఎందుకంటే వైశాఖ మాసంలోనే నరసింహస్వామి ఆవిర్భవించాడు కనుక. అదేవిధంగా చైత్రం, వైశాఖం, జ్యేష్ఠమాసం వస్తే విశేషంగా అప్పుడు కూడా మనకి మంచి ఆరాధన ఉంటుంది. ఆషాఢమాసం వస్తే తొలి ఏకాదశి అని చెప్పి ముఖ్యంగా అమ్మవార్లకు కానీ వారికి కానీ మనం ఆరాధనలు చేసుకుంటాం. అదేవిధంగా శ్రావణ మాసం వస్తే ఎవరికి చేసుకుంటాం? లక్ష్మీదేవికి ఆరాధన చేసుకుంటాం. ఇలాగా కార్తీక మాసం వస్తే ఎవరికి చేసుకుంటాం? దామోదర మూర్తికి అని చెప్పి అగ్నిదేవుడి ప్రధానంగా ఆరాధన చేసుకుంటాం. అదేవిధంగా మనకి ప్రధానంగా ఈ భాద్రపద మాసం దేనికి నిర్దేశించబడింది అంటే పితృదేవత ఆరాధన కోసం మనకి నిర్దేశించబడింది. పితృదేవతలు అంటే ఎవరు? ఎవరైతే మన ఇళ్లలో గతించినటువంటి పెద్దలు ఉంటారో, స్వర్గస్థులైనటువంటి పెద్దలు ఉంటారో వారి యొక్క ఆరాధన చేసుకోవడానికై నిర్దేశించబడినటువంటి నెల ఈ యొక్క భాద్రపద మాస బహుళ పక్షమంతా. దానినే మహాలయ పక్షము అని అంటారు. ఏమంటారు? మహాలయ పక్షము అని అంటారు. మనకి దీనికి సంబంధించినటువంటి భారతానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తారు పెద్దలు. భారత యుద్ధం అందరికీ తెలుసు కదండి, ఎవరెవరికి తెలియదు? భారత యుద్ధం అందరికీ తెలుసు కదా. కురుక్షేత్ర యుద్ధం, కురుక్షేత్ర మహాసంగ్రామం, పాండవులు కౌరవులు గొడవ పడినటువంటి, యుద్ధం చేసినటువంటి, ధర్మం కోసం జరిగినటువంటి ఒక యుద్ధమే భారత యుద్ధం అంటే.
అందులో స్వర్గస్థ అంటే వీర, ఎప్పుడైతే యుద్ధభూమిలో చనిపోతారో, యుద్ధభూమిలో మరణిస్తారో వారు శత్రువైనా మిత్రువైనా సరే వారికి వీరస్వర్గమే లభిస్తుంది. ఎప్పుడైతే వెన్ను చూపించి పరిగెట్టి వెనక్కి వెళ్ళిపోతారో వారికి స్వర్గం లభించదుట. అలాగా యుద్ధభూమిలో చాలామంది అందరూ కూడా మరణిస్తున్నారు. అందులో భాగంగా కర్ణుడు కూడా నేల కొరిగేశాడు. కర్ణుడు కూడా నేల కొరిగిపోయాడు. నేల కొరిగి, మరి కర్ణుడు అంటే ఏమిటి అందరికీ తెలిసిందే కదా, దాన కర్ణుడు కదా, ఆయన పేరే దానకర్ణుడు. అన్నీ చేశాడు చక్కగాను, యుద్ధం కూడా చేశాడు, నేల కొరిగాడు, ఆయనకి వీర స్వర్గం వచ్చేసింది. స్వర్గానికి వెళ్ళాడు. స్వర్గంలో ఏముంటాయి? రంభాద్యప్సరసలందరూ కూడా చక్కగా ఆయన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు, ఆయనకి చక్కగా అన్ని సేవలు చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కానీ ఆయనకిట నీళ్లు కానీ ఆహారం కానీ ఎవరు ఇవ్వలేకపోతున్నారట, ఎవరు ఇవ్వట్లేదట. ఆయన అడిగాడు, ఆకలేస్తోంది పాపం, అడిగాడు, ఏమండి ఇంద్రుడు గారు, మరి స్వర్గానికి అధిపతి ఇంద్రుడే కదా, ఏమయ్యా ఇంద్రుడు గారు నాకేమిటి అన్నీ ఇస్తున్నారు, అన్ని సుఖాలు ఇస్తున్నారు, నాకు నీళ్లు మంచినీళ్ళు నీళ్లు తిండి ఇవ్వట్లేదు ఏమిటి అంటే ఆయన చెప్పాడు, నువ్వు చాలా పెద్ద దాన గుణం కలిగిన వాడివయ్యా, అన్నీ ఇచ్చావు, నువ్వు బంగారాలు ఇచ్చేసావు, లేకపోతే సుఖాలని అందరికీ దానంగా ఇచ్చావు, నీ సహజ కవచ కుండలాలనే దానంగా ఇచ్చావు, అన్నీ చేశావు. కానీ నీకు తెలియకుండానే ఒక అపచారం చేసినటువంటిది ఏంటంటే మంచినీళ్ళు, అదేవిధంగా ఎవరైతే దాహార్తులు అంటారో వారికి అన్నార్తులకి దానం చేయలేకపోయావు, నీకు తెలియకుండా జరిగిపోయింది ఆ విషయం అంతాను అనేసరికి అప్పుడు ఆయన పర్మిషన్ తీసుకున్నట్ట. ఎలాగా మరి ఎంతటి దానకర్ణుడు అంటే మనకు తెలిసిందే కదా ఆయన దానం గురించి, ఎంతటి ఔదార్యమో. కర్ణుడు దానం గురించి చెప్తారు. ఒక చిన్న ఉదాహరణ, అర్జునుడు ఒకసారి కృష్ణ పరమాత్మతోటి ఎలాగ అడవిలో వెళ్తూ అంటాట, ఏమని, నువ్వు ఎప్పుడూ కర్ణు వాళ్ళని ఎవరిని కౌరవులనే పొగుడుతావు నువ్వు అని చెప్పి ఏదో ఆయన అసూయ చూపించాట అర్జునుడు కృష్ణ పరమాత్మ దగ్గర. చూపిస్తే అప్పుడు కృష్ణుడు ఏం చేశాడంటే, సరే ఇలా ఉందా నీ యొక్క భావన అని చెప్పి ఒక పెద్ద వెండి కొండని, ఒక పెద్ద బంగారపు కొండని సృష్టించి, కృష్ణుడు ఏదైనా చేయగలడు కదా, సృష్టించి అర్జునుడికి ఆజ్ఞాపించాడు. ఇది సాయంత్రం సంధ్యావేళ అయ్యేలోపు, సంధ్యవేళ అంటే పొద్దుకుంకి, అంటే తూర్పుకి సూర్యుడు ఉదయించి పశ్చిమానికి సూర్యుడు అస్తమించేలోపు ఆ రెండు కొండల్ని కూడా అందరికీ దానం చేసే అన్నట్ట. అదంత పని అనుకున్నాడు. ఇప్పుడంటే ప్రొక్లైనర్లో బాంబులు వచ్చే కానీ కొండలు పేల్చడానికి అప్పట్లో లేవు కదా. ఆయన బలం మీద ఆయనకు ఉన్నటువంటి ఒక గర్వం చేత అర్జునుడు ఏం చేశాడంటేట టపా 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 మొత్తం అంతా తవ్వడం, రండి బాబోయ్ తీసుకెళ్ళండి, బంగారం పట్టుకెళ్ళండి, వెండి పట్టుకెళ్ళండి అంటే పట్టుకెళ్తున్నారు కానీ కొండలు ఎక్కడైపోతాయి. సాయంత్రం అయిపోయింది, అలసిపోయి పడిపోయాడు ఆయన, పడుకుండిపోయాడు. మర్నాడు మళ్ళా పొద్దుగుంకింది. మర్నాడు వచ్చేసరికి అప్పుడు కర్ణుడికి కబురు పెట్టాడు కృష్ణుడు. వచ్చాడు.
వచ్చేసరికి ఏం చేశాడంటే మళ్ళా ఫ్రెష్గా మళ్ళీ ఒక బంగారపు కొండని, మళ్ళీ ఒక వెండి కొండని సృష్టించాడు. సృష్టించి కర్ణుడికి చెప్పాడు, నాయన ఇవి దానం చేయాలి. కానీ ఇద్దరు బ్రాహ్మణులు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ వాళ్ళిద్దరిని పిలిచి, ఇదిగో ఈ బంగారు కొండ నీకు, వెండి కొండ నీకు అని చెప్పి దానం చేయించాడు. అది కర్ణుడి యొక్క దాన గుణం, అంత ఔదార్యం అన్నమాట. అర్జునుడు ఏం చేశాడు? ముక్కలు ముక్కగా ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు, కానీ అలా కాదు, కొండలనే ఇచ్చాడు. అయిపోయింది, దానం అయిపోయిందిగా, దారపోసేశాడు. అలాంటి దానగుణం కలిగిన వాడు అయ్యా నువ్వు, చక్కగా చేశావు, కానీ ఇలాగా చెయ్యలేదు కాబట్టి నీకు ఈ మంచినీళ్ళు లేదా అవి నీకు అందట్లేదు, ఆహారం అందట్లేదు అని చెప్పి చెప్పాడట దేవేంద్రుడు స్వర్గంలో. అప్పుడు ఆయన వెంటనే అది చూసుకొని, సరే అయితే నాకు ఒక కాస్త పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఆయన మరలా భూమి మీదకు వచ్చాడట కర్ణుడు. ఆ వచ్చినటువంటి రోజులే ఈ మహాలయ పక్షాలు. వచ్చి ఆయన ఏం చేశాడు? శుభ్రంగాను అందరికీ మంచినీళ్ళు, అందరికీ ఎవరెవరైతే పితృదేవతలు ఉన్న పితృదేవతలు కాదు, బేసిక్ ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా శుభ్రంగా మంచినీళ్ళు ఆహారం ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయాట. ఆయనకి మళ్ళీ అన్నీ అందాయి. అలాంటి ఒక గొప్పదైన ఆ విధంగా అప్పటి నుంచి మహాలయ పక్షాలు ఏర్పడ్డాయని చెప్పి మనకి భారత ప్రకారం చెప్తారు పెద్దలు. ఆ విధంగా ఏంటంటే ఎవరెవరైతే మన యొక్క పెద్దలకి కార్యక్రమాలు మనం సామాన్యంగా మనకి మన వాళ్ళు కొంతమంది ఎప్పుడు చనిపోయారో కూడా మనకి తెలియదు, కొంతమందికి తెలియదు, అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా మొన్న వచ్చినటువంటి పాడ్యము నుంచి, భాద్రపద బహుళ పాడ్యము నుంచి మహాలయ అమావాస్య వరకు ఉన్నటువంటి పదిహేను రోజుల ఈ యొక్క సమయాన్ని మహాలయ పక్షము అనేటటువంటి దాంతో పితృశ్రాద్ధ కర్మలు చేయడానికి ఉపయోగిస్తారు. శ్రాద్ధం అంటే తెలుసు కదా, శ్రద్ధయా దదాతి శ్రాద్ధము, శ్రద్ధగా చేసేది శ్రాద్ధ అంట. మనకి దీనివల్ల ఉపయోగం ఏంటంటే, సామాన్యంగా మనకు ఉండేటటువంటి ఒక చెడు భావన ఏంటంటే, అన్నిటికీ మనం సినిమా హాల్ సినిమాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే ఒక షికార్లకు వెళ్ళడానికి కానీ, ట్రిప్స్కి వెళ్ళడానికి కానీ, లేకపోతే ఒక ఏదైనా జల్సాలకు ఖర్చు పెట్టడానికి కానీ, లేకపోతే ఏదైనా దైవకార్యమైనా పర్వాలేదు, శుభ్రంగా ఒక భేషజానికి అంటే ఒక గొప్పకి మనం చేయడానికి చాలా డబ్బులు మనం ఖర్చు పెడతాం. కానీ పెద్దవాళ్ళకి కార్యక్రమాలు చేయడానికి అనేసరికి పంతులు గారు ఎక్కువ అడిగారు. పంతులు గారుకి స్వయంపాకం ఇవ్వాలంటే స్వయంపాకం ఇస్తామని ఎలా ఇస్తామంటే, అప్పుడు ఎప్పుడో రేషన్ బియ్యం అక్కడెక్కడో లోపల దాగున్నటువంటి దాన్ని మనం వెలికి తీసి బయటికి దాంట్లో ఒక నాలుగు కూర ముక్కలు పడేసి దాన్ని ఏం చేస్తామంటే తీసుకొచ్చి ఆ బ్రాహ్మణ ముఖాన పడేస్తాం.
చాలా తప్పు. మీరు ఇచ్చేది ఎవరికి? అక్కడ మనిషికి కాదు, గతించినటువంటి మీ పెద్దలకి. అలాగే పెడతారా భోజనం? అలా పెట్టచ్చా? అలా పెట్టకూడదు. శ్రద్ధగా చేయాలి, శ్రద్ధగా వాళ్ళకి నీళ్లు వదలాలి. అప్పుడే మనకు సామాన్యంగాను పిల్లలు పుట్టట్లేదండి, పుట్టి ఒకవేళ పిల్లలు పుట్టినా పిల్లలు అభివృద్ధిలోకి రావట్లేదండి, వారి అభివృద్ధి జరగట్లేదండి అంటాం. దానివల్ల ఎందుకు జరుగుతుంది అంటే ఈ పితృకార్యాలు సరిగ్గా జరగకపోవడం వల్ల. సరిగ్గా రేపు పితృకార్యం ఉందనగా ఇవాళ మన దగ్గరికి మన గుమ్మానికి వచ్చి వాళ్ళు వేలాడతారు, పితృదేవతలందరూ కూడా రెడీగా ఉంటారు. వీడు రేపు నాకు కార్యక్రమం చేస్తాడా చెయ్యడా, ఈ పదిహేను రోజులు కూడా వాళ్ళు రెడీగా ఉంటారట. వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు చేస్తే అప్పుడు తీసుకెళ్దాం రెడీగా ఉంటారట ఈ మహాలయ పక్షంలో. మనం ఏం చేస్తాం? మనకి మనకి అలాంటి అలవాటు లేదు, అలవాటు అలవాటు ఉండదు, అలాంటి అవకాశం కూడా మనకు కుదరదు. అన్నిటికీ కుదురుతుంది, బట్ టైం కుదరట్లేదండి. దేవాలయానికి రావాలంటే టైం కుదరట్లేదండి, దేవుడి సేవ చేయాలంటే టైం కుదరట్లేదండి. అన్నిటికీ కుదురుతుంది, దీనికి మాత్రమే కుదరదు, మనకి ఎందుకో తెలియదు అది. అలాగే పెద్దల కార్యక్రమం, దేవుడికి కార్యక్రమం చేయకపోయినా, దేవుడికి మనం పూజ చేయకపోయినా, దీపం పెట్టకపోయినా ఆయన సంతోషిస్తాడు, పర్వాలేదు. ఎందుకంటే ఆయన కూడా మనకి తండ్రి లాంటి వాడు కనుక పర్వాలేదు. కానీ పితృకార్యం చేయకపోతే మన వంశానికి అభివృద్ధి ఉండదు. ఇది శాస్త్రం. ఖచ్చితంగా పితృకార్యము చేసి తీరాలనేటటువంటిది ధర్మశాస్త్రము. ఆ ధర్మకార్యం ఖచ్చితంగా చేసి తీరాలి. అందులోని ఈ మహాలయ పక్షాలలో ఉన్నటువంటి ఈ పదిహేను రోజులు కూడా చాలా ఇంపార్టెంట్గా, ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఇంకా మా వాళ్ళు ఎప్పుడు చనిపోయారో మాకు తెలియదండి. ఇంకో మహాలయ పక్షానికి ఉన్నటువంటి ఇంకొక విశిష్టత ఏంటంటే కేవలం మన వాళ్ళకే కాదుట, మనకు తెలిసినటువంటి మన తండ్రి దగ్గర, అదే ఎవరెవరైతే పోయారో మన సొంత వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి పోయినటువంటి స్నేహితులకు కానీ, పోయినటువంటి బంధువులకు కానీ, పోయినటువంటి జ్ఞాతాజ్ఞాతాది మన తెలిసినటువంటి వారందరికీ కానీ, అందరికీ కూడా శ్రాద్ధం పెట్టచ్చు ఈ యొక్క మహాలయ పక్షాలలో. అందరికీ అందుతుందట. ఎవరెవరినైతే మనం తలుచుకుని నిండు వదులుతామో అందరందరికీ కూడా అందుతుంది. ఇప్పుడు కరోనా సమయం వచ్చింది అనుకోండి, కరోనా టైంలో ఏం జరిగింది? గుట్టలు గుట్టలుగా పోయారు. వాళ్ళందరికీ కర్మలు జరగలేదుగా, జరిగాయా? జరగలేదు. ఇప్పుడు అక్కడెక్కడో అల్లర్లు జరుగుతున్నాయి, నేపాల్ లాంటి దేశాల్లో అల్లర్లు అల్లర్లు జరుగుతున్నాయి, అందరూ చూస్తున్నారు సోషల్ మీడియాలో. చాలామంది పోయి ఉంటారు. వాళ్ళందరికీ కార్యక్రమాలు జరుగుతాయా? జరగవు. తప్పేం లేదు. అలాంటి వారందరినీ కూడా తలుచుకుని మనం ఒకసారి గోదావరిలోకి వెళ్ళో లేకపోతే ఒక బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళో తర్పణం బదులుగా స్వయంపాకం ఇచ్చామనుకోండి, వాళ్ళందరూ తరించడం వల్ల ఏం ఏమిటంటే మన యొక్క వంశాలన్నీ కూడా వాళ్ళందరూ ఆశీర్వదిస్తారు. వంశాభివృద్ధిరస్తు. అది పితృదేవతల యొక్క మనం అర్చన చేసినప్పుడప్పుడును సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాజురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు అంటారు. అవునా? మధ్యలో ఒకసారి వంశాభివృద్ధిరస్తు అని పుష్పం వేస్తారు అర్చకులు. అంటే ఆ ఆశీర్వచనం ఎవరిది? పితృదేవతలు.
ఎప్పుడైతే ఆ పితృదేవతల యొక్క ఆశీర్వచనం మనకు ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా మన యొక్క వంశము, వంశాభివృద్ధి అంటే సామాన్యంగా పొలోమని గంపడి పిల్లలు పుట్టడం కాదు, పుట్టినటువంటి పిల్లాడు ఒకడే అయినా వాళ్ళు అభివృద్ధిలోకి రావడం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందువలన వచ్చేటటువంటి అమావాస్యలోపు, ఇప్పటివరకు మీకు తెలియకపోయి ఉండొచ్చు, వచ్చేటటువంటి అమావాస్యలోపు చక్కగా మీకు తెలిసినటువంటి బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక వస్త్రము, అదేవిధంగా బియ్యము, ఇద్దరు స్వయంపాకానికి ఏవైతే ఇస్తారో చెప్పాను కదా, స్వయంపాకానికి మంచివి ఇవ్వాలి. ఏదో ముతకమైనటువంటి బియ్యాలు, లేకపోతే ఎప్పుడో చెప్పాను కదా ఇందాక, ఎప్పుడో సంవత్సరం క్రితం లోపల దాచిపెట్టినటువంటి పురుగు పట్టిన రేషన్ బియ్యాలు ఇవ్వకూడదు. మీరు ఇస్తే మీరు ఇచ్చింది ఏం చేయాలి? బ్రాహ్మడు బా చక్కగా బాగుంది తీసుకున్న వాళ్ళు వండుకొని తినేలాగా ఉండాలి తప్ప తీసుకుని వచ్చే ఏంటంటే పక్కన పారేశారు అనుకోండి, మీరు చేసినటువంటి దానికి ఉపయోగమే లేదు. నచికేతుడు అని చెప్పి ఒక మహానుభావుడు ఉన్నాడు. నచికేతుడు అని చెప్పి ఉపనిషత్తుల్లో చెప్తారు ఆయన్ని. కఠోపనిషత్తు ఒక ఉపనిషత్తు ఉన్నది. ఉపనిషత్తు అంటే వేదానికి చివరి భాగాలన్నమాట. నచికేతుడని ఆయన, ఆయన ఎంతగా ఆయన ఎంత ఉన్నట్టు ఆయన చిన్న పిల్లవాడు, ఎంతో లేడు ఆయన చిన్న పిల్లవాడు. వాళ్ళ నాన్నగారు ఒక ఆయన ఇలాగా ధర్మకార్యం చేస్తూ అందరికీ గోవుల్ని దానాలు చేస్తున్నారు. దానాలు చేస్తూ ఉంటే అప్పుడు చూశాడు ఆయన, మొత్తం అన్నీ చూసి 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 చివరికి తండ్రి దగ్గరికి వెళ్ళి అడిగాడు, నాయన నువ్వు అందరికీ అన్ని దానాలు చేసేస్తున్నావు కదా, నన్ను ఎవరికి ఇచ్చేస్తున్నావు అని అడిగాడు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి దానం ఎలాంటి గోవులను దానం చేస్తున్నట్ట, ఒట్టుపోయినటువంటి ఆవుల్ని అలాంటివి దానం చేస్తున్నట్టు. ఆయన ఒట్టిపోయిన ఆవులకి పాలిస్తాయా అవి? దానివల్ల ఉపయోగం ఉంటుందా? ఉండదు. అలాంటి కాస్త బాగా అలసిపోయినటువంటివి, ముసలమైనటువంటివి, బక్క చిక్కిపోయినవి, ఒట్టిపోయినవి, ఇలాంటి ఆవులన్నింటినీ దానమిస్తూ ఉంటే అవతల వాళ్ళకి చేసినటువంటి వాళ్ళకి ఉపయోగమే ఉంది, ఖర్చు తప్ప. అవునా? చేయవలసిన పని ఎలాగో చేయాలి. కానీ ఆయన అలాంటివి చేస్తుంటే ఈ పిల్లవాడు వెళ్ళి అడిగాట, ఏం తండ్రి నువ్వు అందరికీ అన్ని దానాలు చేస్తున్నావు కదా, నన్ను ఎవరికి ఇచ్చేస్తున్నావు అని అడిగాట. గబుక్కుని పిల్లవాడు ఇలా హడావిడిగా ఉన్నప్పుడు అడిగేసరికి ఆయన చిరాకు పడి ఏం చేసేట, నిన్ను యముడికి ఇచ్చేస్తానని చెప్పి అన్నట్ట. సరదాగానే అన్నాడు. ఈయన వెళ్ళిపోయాడు. ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మా తండ్రి గారు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాడు ఆయన? యముడి దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన డైరెక్ట్గాను, ఆయనకున్న తపశ్శక్తితోటి వెళ్ళిపోయి, మా తండ్రి గారు నన్ను నీకు దానం ఇస్తానన్నారయ్యా, నేను నీకు ఎందుకైనా పనికొస్తానో లేదో చూసుకో అన్నట్టు. ఎందుకు అంటే ఆ మా తండ్రి గారేమో ఆయన అనవసరంగా ఎందుకో పనికిరానటువంటివన్నీ దానం ఇస్తున్నాడు, ఉపయోగం లేదు కదా, కనీసం నన్నైనా శుభ్రంగా దానం ఇస్తే నేను నీకు ఉపయోగపడతాను కదా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి మొత్తం బ్రహ్మజ్ఞానంతో కూడా తెలుసుకున్నట్టు యముడి దగ్గర నుంచి. అదొక ఉపనిషత్తు అది. ఆ విధంగా మనం చేసినటువంటి దానం ఎలా ఉండాలి, స్వయం పాకం అవ్వచ్చు, లేకపోతే మరొకటి అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. అది అవతల ఉన్నటువంటి బ్రాహ్మణుడు అవ్వచ్చు, లేదా ఒక పెదవాడికి అవ్వచ్చు, ఎవరికైనా అది ఉపయోగపడేలా ఉండాలి. అలాంటి స్వయం పాకాన్ని, అలాంటి పితృకార్యాన్ని శ్రద్ధగా చేయమని మనకి ఈ యొక్క శ్రద్ధగా చేసి మన యొక్క వంశాభివృద్ధిని చేసుకోవడానికి ఒక మంచి అవకాశమే ఈ యొక్క మహాలయ పక్షం. కనుక అందరూ కూడా మీకు కుదిరినప్పుడు మీకు దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణుడికి చక్కగా స్వయంపాకాలు తీసుకొని మీ పెద్దల పేరు చెప్పుకొని వెళ్ళి స్వయంపాకాలు ఇచ్చి ఆశీర్వచనం తీసుకోవడం మర్చిపోకండి. ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు కూడా ఎప్పుడైనా చేయొచ్చు. ఇంకా శ్రేష్టం అంటే మహాలయ అమావాస్య నాడు చేయడం మరింత శ్రేష్టం. కనుక అందరూ కూడా చక్కగా పితృకార్యాలు చేసి ఆ యొక్క ఆశీర్వచనాలు పొందండి. చెప్పాను కదా, పదిహేనవ తారీఖున వచ్చే సోమవారం నాడు విశేషంగా స్వామి యొక్క దివ్యమైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క కన్నన్ తిరునక్షత్రం, కృష్ణుడి యొక్క జన్మ నక్షత్ర వేడుకలను అందరం కూడా చేసుకుందాం. మరలా కలుద్దాం. స్వస్తి. జై.